ఉద్యోగులకి ముఖ్య గమనిక, ఆర్థిక శాఖ రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన సమాచారం అయితే ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ప్రభుత్వ ఉద్యోగులకి, అదేవిధంగా పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటే. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ప్రతి ఒక్క ఉద్యోగి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య గమనిక అయితే ఈ రోజు రావడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది అని చెప్పి. సో ఇక్కడ సమాచారం చూడొచ్చు. ఉద్యోగులకు ఈ నెల జీతం ఆపేయాలని చెప్పి రాష్ట్ర ఖజానా డైరెక్టర్కు ఆర్థిక శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా గమనించండి, రాష్ట్రంలో పనిచేస్తున్న శాశ్వత, తాత్కాలిక ఉద్యోగులు అందరి పేర్లు, హోదా, అదేవిధంగా ఆధార్ కార్డుకు సంబంధించి సెల్ ఫోన్ నంబర్ వివరాలు ఈ నెల 10వ తేదీ కల్లా ఆన్లైన్లో నమోదు చేయాలని చెప్పి గత నెలలో ఈ యొక్క శాఖ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అయినా పలు శాఖల నుంచి మనకి స్పందన లేకపోవడంతో గడువును 17కి, ఆ తర్వాత శనివారం 25 వరకు రెండుసార్లు పొడిగించింది ఫ్రెండ్స్. సో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలను ఖచ్చితంగా సమగ్ర ఆర్థిక శాఖ నిర్వహణకు సంబంధించినటువంటి మనకి ఒక వివరాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో గమనించండి, లేకపోతే మనకి వచ్చే నెల జీతాలు పూర్తిగా ఆగిపోతాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, జీతాలు విడుదల చేయాలని చెప్పి ఆర్థిక శాఖ గత నెలలో మార్గదర్శకాలు జారీ చేసింది. సో మొత్తంగా మనకి ఇప్పుడు ఈ యొక్క వివరాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉద్యోగి ఈ యొక్క జీతాలు ఆగిపోతే గమనించండి. Thanks for watching.